Hey guys, welcome back to MouniVlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు సండే కాబట్టి నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చికెన్ అండ్ బగారా రైస్ అయితే తిన్నాను. బట్ ఇంకా నైట్ టైంకి వచ్చేసరికి కర్రీస్ ఏం అంతగా బాగోదు. సో అందుకని నేనైతే ఈరోజు ఎగ్స్ తీసుకొచ్చుకున్నాను, egg curry చేసుకుందామని చెప్పేసి. సో మీరు కూడా నాతో పాటు చూసేయండి ఎలా చేశానో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్తో పాటు ఇక్కడ పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ మా హాస్టల్ ఏంటంటే సెల్ఫ్ కుకింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే కోసాను.
సో ఇంకా ఇక్కడైతే ఎగ్స్ అయితే బ్రోక్ చేసామన్నమాట.
అందులో ఏమైనా పడిందా?
సో నవ్వుకోకండి, నాకైతే ఎగ్ బ్రోక్ చేయడం రాదు, అందుకనే నేను నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని సో తనైతే ఎగ్ అయితే బ్రోక్ చేశారన్నమాట. సో ఒకవేళ ఈ వీడియో కనుక హాస్టల్లో ఉంటూ చూసిన వాళ్ళైతే కనుక సో మీ హాస్టల్లో కూడా Self cooking ఉంటుందో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Thank you so much.
అండ్ ఇంకా ఎగ్ బ్రోక్ చేసుకున్నాక సో టేస్ట్కి సరిపడా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఎగ్ని కూడా విడివిడిగా విడగొడుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ సో ఇంకా మంచిగా కలుపుతున్నాను, ఇంకా పసుపు అంత మంచిగా యాడ్ అవ్వడానికి. అండ్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ కారం అయితే యాడ్ చేసుకున్నాను టేస్ట్కి సరిపడా. సో అండ్ ఇక్కడ టేస్ట్కి సరిపడా కారపొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మనకి రెడీమేడ్ కాబట్టి సో కారం అంత ఎక్కువగా ఉండదు, అందుకని కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నా వాయిస్లో అంటే నా బ్యాక్గ్రౌండ్లో ఏదైతే సౌండ్ వినిపిస్తుందో అది మార్నింగ్ నుంచి అది అవుతూనే ఉంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ బోనాలంట, సో అందుకనే ఇంకా మార్నింగ్ నుంచి హడావిడి అవుతూనే ఉంది. అండ్ ఇక్కడ ఫైనల్గానైతే ఇంకా నేను కొంచెం మసాలా అండ్ సాల్ట్ యాడ్ చేసుకుని అయితే ఇంకా కొంచెం బాయిల్ చేసుకుని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇదన్నమాట నేను చేసిన egg curry. ఇంకా కర్రీ అండ్ రైస్ పెట్టుకుని అయితే నేనైతే రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా తినే అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అండ్ ఇక్కడ సో తినుకుంటూ అయితే ఏం చేద్దామని చెప్పేసి ఆలోచిస్తే ఇంకా ల్యాప్టాప్ ముందు పెట్టుకుని అయితే ఏమాయ చేసావి మూవీ అయితే చూసాను. So one of my favourite movie అనమాట. ఎన్నిసార్లు చూసినా అసలు బోరే అనిపించదు. సో మీకు కూడా ఈ మూవీ ఇష్టమో లేదో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట.
సో it's tasting time అనమాట. టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉంటుందో. యా, not bad, తినొచ్చు, బాగుంది. సో ఇంకా నేనేం పర్టికులర్గా అనుకోలేదు లాంగ్ వీడియో చేద్దామని, బట్ ఎందుకో తీయాలనిపించింది. సో ఇదనమాట. So thank you so much guys వీడియోని ఎండ్ వరకు చూసినందుకు. And please subscribe to my channel and వీలైతే ఛానల్ని షేర్ కూడా చేయండి. సో వెళ్ళే ముందు అయితే లైక్ ఇచ్చి వెళ్ళడం అయితే మర్చిపోకండి. సో I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. So please let me know in the comment section, అంటే మీకు ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలో చెప్తే కనుక so I will try to give my best from my side. So I'm sure. So ఇంకేముంది, ఇలా అయితే వీకెండ్ అయిపోతుంది. సో ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్కి అనమాట. Thank you, bye guys.